అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము ఎన్నో పోషక విలువలు కలిగిన ఒక దోశతో మీ ముందరకు వచ్చేసానండి. దోశ అనొచ్చు, అట్టు అయినా అనొచ్చు, మనము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రాగులు అట్లాగే ఉద్దిపప్పు అంటే మినపప్పుతో చేసే dosa అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఒక అరకిలో రాగులు రెండు వందల గ్రాముల ఉద్దిపప్పు అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక ఆరు గంటలు అయితే నానబెట్టేశాను. బాగా మనకు ఒకటికి నాలుగు సార్లు కడుక్కొని నానబెట్టేయాలి. ఒక ఆరు గంటలు మనకు నానితే పిండి బాగుంటుంది. దాన్ని ఇప్పుడు పెద్ద జార్లో కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా పిండిలాగా తయారు చేసుకుందామండి. మనకు రుబ్బిన తర్వాత పిండి అయితే ఇలా ఉంటుంది. రుచికి తగ్గ ఉప్పు అలాగే కొంచెం ఇడ్లీ సోడా వేసుకుందాము. ఈ మాత్రం ఇడ్లీ సోడా చాలు, ఎక్కువ లేకుండా. వేసిన తర్వాత బాగా మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకుందాము. ఈ dosa అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇది ఈజీగా పెట్టవచ్చు. ఇలా మనకు ఉప్పు సోడా కలిపిన తర్వాత ఒక గంట సేపు అలా వదిలేద్దామండి. పిండి అనేది మనకు కొంచెం పొంగుతుంది, చూస్తారు కదా, మన పిండిని చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు పెనం మీద మనం dosa ఎలా వేసుకుందామో అలాగే వేసుకునేద్దాము. దీనికైతే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. కొంచెం ఇది కాలడానికి టైం పడుతుంది. మన దోశలు అయితే తొందరగా కాలుతాయి. ఇది మనకు కొంచెం కాలి కలర్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ప్రస్తుతం ఇప్పుడున్న ఆరోగ్య సమస్యల్లో చాలామందికి ఒళ్ళు నొప్పులు, అలాగే నరాల నొప్పులు, కాల్షియం లేకుండా ఐరన్ లేకుండా చాలామంది బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి కానీ మామూలు వాళ్ళకి కానీ ఇలా మనము వారంలో ఒక రెండు సార్లు కానీ ఒకసారి కానీ చేసి పెడితే హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా దీన్ని తినొచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుంది. చూసారు కదా, మన dosa అనేది కొంచెం కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకో పక్క కాల్చుకుందాము. చూసారు కదా, మనకు మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. రాగి పిండితో మనం చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి, చాలా హెల్తీగా ఉంటాయి. ఇది ఇది ఒకసారి మనం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. రాగులు కానీ సద్దలు కానీ జొన్నలు కానీ టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి అయితే చాలా బాగా పనిచేస్తాయండి. ఇది చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి. ఇది ఇంకో dosa అయితే వేసుకుందాము. ఈ ragi dosa అనేది చాలా సింపుల్ రెసిపీ అండి. చూసారు కదా, ఇంతే మెథడ్, దీంట్లో ఎలాంటి మిక్సింగ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ప్యూర్గా ragi అలాగే ఉద్దిపప్పు టేస్ట్తో మంచి పోషక విలువలు కలిగిన మన ragi dosa అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. దానికి కాంబినేషన్గా టమాటా కారం వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మామూలు చట్నీ కూడా బాగుంటుందండి, కానీ టమాటా కారం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Subscribe me, like me, share me.